హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను లంచ్లోకి జొన్న సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. జనరల్గా రాగి ముద్ద తింటూ ఉంటాము, కానీ జొన్న ముద్ద అయితే ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. టేస్ట్ అనేది బాగా కుదిరింది. టేస్ట్ చేసిన తర్వాతనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్లోకి జనరల్గా మనం రైస్ ఎక్కువగా తింటూ ఉంటాము. ఎక్కువ క్వాంటిటీలో ఫుడ్ తీసుకునేది కూడా లంచ్లోనే. సో అదే లంచ్లో మనం ఈ విధంగా హెల్దీ ఫుడ్ తీసుకున్నట్టయితే మనకి హెల్త్కి చాలా మంచిది. సో అంత క్వాంటిటీలో అన్నం తీసుకునే బదులు అంత క్వాంటిటీలో జొన్న పిండి తీసుకున్నట్టయితే చాలా మంచిది. ఎప్పుడు రొట్టెలే అంటే కొంత బోర్ వస్తుంది, తినలేమని అనిపిస్తుంది. ఇలా జొన్న సంగటి అయితే ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల దాకా జొన్న పిండిని తీసుకున్నాను. ఏ కప్తో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వాటర్ని తీసుకున్నాను. ఆ వాటర్లో నుంచి ముప్పావు కప్పు దాకా వాటర్ తీసుకొని చిన్న గిన్నెలో ఈ జొన్న పిండిని 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకొని మిగిలిన వాటర్, ఆ పిండి మిక్చర్ చేయంగా మిగిలిన వాటర్ని ఈ గిన్నెలో పోసేసుకోవాలి. దానిలో హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకొని వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పిండిని వాటర్లో వేసి కలిపి పెట్టుకున్నాం కదా, సో ఆ పిండిని ఈ బాయిల్ అవుతున్న వాటర్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి గిన్నెలో పిండి కింద కొంచెం పేరి ఉంటుంది, సో చూసుకొని అది మిక్స్ చేసుకుంటూ దీనిలో మిక్స్ చేసేసుకోవాలి ఇలా. అప్పుడే ఉండలు లేకుండా వస్తుందన్నమాట. సో ఈ వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా దగ్గర పడుతున్నట్టుగా కనిపిస్తుంది. మనకి జొన్న జావలాగా రెడీ అవుతుందన్నమాట. సో ఈ జొన్న జావలోకి దగ్గర పడ్డాక మనం ఆల్రెడీ తీసుకున్న జొన్న పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే ఉండకట్టిపోతుంది. ఈ విధంగా స్పూన్తో పిండిని ప్రెస్ చేస్తున్నట్టుగా అంటూ కలుపుకోవాలి.
ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక 1.5 కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా పిండిని ప్రెస్ చేస్తున్నట్టుగా అంటూ కలుపుకోవాలన్నమాట. అప్పుడే ఉండలు లేకుండా మధ్య మధ్యలో పిండి రాకుండా జొన్న సంగటి అనేది టేస్టీగా ఉంటుంది. దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తున్నట్టుగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని దగ్గర పడనివ్వాలి. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మ్యాక్సిమం స్కిప్ చేయకండి. సో ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత పిండంతా కూడా ఉండలు లేకుండా ఇలా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చేతికి కాస్త నెయ్యి రాసుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా సంగటి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా నేనైతే పాలకూర పప్పు అయితే ప్రిపేర్ చేశాను. ఇలా వేడి వేడి సంగటి ముద్దలోకి పప్పు వేసుకొని తింటే అదిరిపోయింది టేస్ట్. ఇప్పుడైతే ఇలా నాకు ఈ పిండికి 4 సంగటి ముద్దలు వచ్చాయన్నమాట. సో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మరీ చల్లారిన తర్వాత అయితే చేయలేము, పిండి విడివిడిగా అయిపోతుంది. కాస్త వేడిగా ఉన్నప్పుడే మరీ చేతులు కాలేంత కాకుండా వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా సంగటి ముద్దల్ని ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ కంటే కూడా ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు లంచ్కి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేసిన, కానీ రెగ్యులర్గా చేసుకోవాలి, చాలా బాగుంది టేస్ట్ అని అనిపించింది నాకు తిన్న తర్వాత. మనం ఎక్కడైనా డ్యూటీకి వెళ్ళినా కూడా లంచ్లోకి ఇలా 2 ముద్దలు పెట్టేసుకొని ఏదైనా కర్రీ రైతా పెట్టుకుంటే సరిపోతుంది. ప్రిపేర్ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి జొన్న రొట్టెలు చేయడానికి టైం లేదు, హడావిడిగా ఉంది అనుకున్నప్పుడు దీనికి ఫస్ట్ ఆప్షన్ ఇవ్వచ్చు అనమాట. సో రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి రొట్టెల తర్వాత, కానీ నాకైతే రొట్టెల కంటే కూడా ఈ సంగటి టేస్టీగా అనిపించింది. అస్సలు పిండి తిన్నట్టుగా ఉండదు, మంచి టేస్ట్ డెలిషియస్ ఫుడ్ తిన్న అంత ఫీలింగ్ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు ఈ 2 కప్పుల పిండికి 4 సంగటి ముద్దలు వచ్చినాయి అన్నమాట. మనం నెయ్యి కూడా యాడ్ చేస్తాం కాబట్టి మంచి నెయ్యి ఫ్లేవర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది తింటూ ఉంటే కూడా. ఇప్పుడైతే దీనికి కాంబినేషన్గా ఆకుకూర పప్పు అయితే ప్రిపేర్ చేసుకుందాము. వీటిని హాట్ బాక్స్లో పెట్టేసి చల్లారకుండా ఉంచేసుకొని ఇప్పుడైతే పప్పు ప్రిపేర్ చేయబోతున్నాను.
ఇప్పుడు కుక్కర్ తీసుకొని దానిలోకి 1.5 గ్లాస్ దాకా పప్పు యాడ్ చేసుకొని నీట్గా కడిగి ఉంచుకున్నాను. సో దీంట్లోకి 2 కట్టల పాలకూర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పసుపు, ఒక సగం మామిడికాయ కోసి యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకొని ఒక 1.5 గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా మెత్తగా కుక్ అయి ఉంటుంది. దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకొని పోపు పెట్టేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే పప్పు అనేది రెడీ అయిపోతుంది, ఆకుకూర పప్పు. సో మా మామిడికాయ, వెల్లుల్లి, ఆకుకూర యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుండింది. సో ఆకుకూర పప్పులో జనరల్గా పచ్చిమిర్చి యాడ్ చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయింది దాదాపుగా. సో ఇప్పుడు లంచ్లోకి వేడి వేడి సంగటి ముద్దలోకి ఈ పప్పు యాడ్ చేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. సో నెయ్యి కొలెస్ట్రాల్ అని అనుకోకండి, నెయ్యి అనేది HDL cholesterol అనమాట, అంటే హెల్దీ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఆయిల్ కంటే కూడా నెయ్యి బెస్ట్, ప్లస్ టేస్ట్ కూడా కమ్మదనంగా ఉంటుంది, ఫుడ్కి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఈ విధంగా సంగటి ముద్దలో నెయ్యి యాడ్ చేసుకొని పప్పు యాడ్ చేసుకొని తిన్నట్టయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.